Welcome to New TV Telugu. కేవలం అధికారంలోకి వచ్చిన 50 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అన్నిటిలోనూ వైఫల్యం చెందిందని వైసీపీ అధినేత జగన్ విమర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, ఈ అరాచక పాలన పట్ల ప్రజల్లో వ్యతిరేకత అప్పుడే మొదలైందని అన్నారు. అందుకే ప్రభుత్వం వేసే ప్రతి అడుగులోనూ భయం కనబడుతుందని అన్నారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్. ఈ ప్రభుత్వం ఎంతగా భయపడుతోందంటే ఈ ఏడాది అంటే 12 నెలల కాలానికి పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతుందని ఎద్దేవా చేశారు.
ఎన్నికల ముందు ప్రజలను మోసం చేస్తూ వారిని మభ్యపెడుతూ ఇచ్చిన హామీలు అమలు చేయలేని స్థితి ఉందని స్పష్టంగా కనిపిస్తోందని జగన్ చెప్పారు. దేశంలోనే తొలిసారిగా ఒక రాష్ట్రం 7 నెలలు ఓట్ ఆన్ అకౌంట్ మీదే నడుస్తోందంటే ప్రభుత్వానికి ఎంత భయం ఉందన్న విషయం అర్థమవుతోందని అన్నారు వైఎస్ జగన్. చంద్రబాబు ఎంతగా భయపడుతున్నారంటే పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే ఆ హామీలు అమలు చేయలేమన్న గుట్టు బయటపడుతుందన్న భయం, ఎన్నికల్లో చేసిన మోసపూరిత హామీలు అమలు చేయని పరిస్థితుల్లో ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయం, ఇవన్నీ కలిపి బాబుకు నిద్ర లేకుండా చేస్తున్నాయని అన్నారు. అందుకే ప్రజల దృష్టిని మళ్లించేందుకు రాష్ట్రంలో అరాచకాలను ప్రోత్సహించడం ద్వారా భయానక పరిస్థితి తీసుకొస్తున్నారని దుయ్యబట్టారు. హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం వీటన్నిటినీ ఎవరూ ప్రశ్నించే సాహసం చేయకూడదన్న పరిస్థితి సృష్టిస్తున్నారని విమర్శించారు. ప్రస్తుత అసెంబ్లీలో రెండు పక్షాలు ఉన్నాయి. ఒకటి అధికార పక్షం, మరొకటి ప్రతిపక్షమని చెప్పారు. ప్రతిపక్షంగా కూడా ఒకే పార్టీ ఉందని, ఆ పార్టీని ప్రతిపక్షంగా గుర్తించాలని చెప్పారు. ఆ పార్టీ నాయకుడే ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలని డిమాండ్ చేశారు. కానీ ఆ పని చేస్తే అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తారన్న భయం చంద్రబాబులో కలిగిందని ఎద్దేవా చేశారు. ప్రతిపక్ష పార్టీని నేతను గుర్తిస్తే ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి అసెంబ్లీలో మైక్ ఇవ్వాల్సి ఉంటుంది. అసెంబ్లీలో మైక్ ఇస్తే ప్రజల తరఫున సభలో చంద్రబాబు ప్రభుత్వాన్ని విపక్ష నేత ఎండగడతారని, ఆ విధంగా వారి నిజస్వరూపం ప్రజలకు తెలుస్తుందన్న భయంతో ఈ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష నాయకుడి హోదాని ఇవ్వడం లేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 50 రోజులవుతున్నా చంద్రబాబు ఇన్ని భయాలతో పరిపాలన చేస్తున్నారని అన్నారు వైఎస్ జగన్. శిశుపాలుడి పాపాలలాగా చంద్రబాబు నాయుడి పాపాలు కూడా పండే రోజు దగ్గరలోనే ఉందన్నారు జగన్. తనతో పాటు తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు ఢిల్లీకి వెళ్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన గురించి 24వ తేదీన అక్కడ ఫోటో గ్యాలరీ నిరసన కార్యక్రమం ద్వారా దేశం దృష్టికి, వివిధ పార్టీ నాయకుల దృష్టికి తీసుకువెళ్లి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టవలసిన అవసరాన్ని, పరిస్థితుల గురించి చెప్తామని అన్నారు.